మంచిర్యాలలో కాంగ్రెస్ పార్టీ గ్యాంగ్స్టర్ దాడుల నుండి TRS కార్యకర్తలను కాపాడాలని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు బుధవారం రామగుండం సిపి అంబర్ కిషోర్ జాకి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి, మంచిర్యాల మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రశ్నించే వారిపై TRS సోషల్ మీడియా ఇన్ఛార్జీలపై దాడులు జరుగుతున్నాయని తెలిపారు. మంచిర్యాల పట్టణంలో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఒక గ్యాంగ్స్టర్ను పోషిస్తూ అక్కడ TRS పార్టీ నాయకులపై, కార్యకర్తలపై దాడులు చేస్తున్నారని ఆరోపించారు. ఇటీవల కాలంలో జక్కుల మధుపై రెండు మూడు సార్లు దాడి చేసి తీవ్రంగా గాయపరచడం జరిగిందన్నారు. పోలీసులు సైతం ఆ ప్రాంత మంత్రులకు, ఎమ్మెల్యేలకు తలొగ్గి దాడులు చేసిన వారిని వదిలి దాడుల్లో గాయపడిన వారిపైనే కేసులు పెడుతున్నారని వెల్లడించారు. ఈ విషయంగా రామగుండం సిపికి ఫిర్యాదు చేయడం జరిగిందని మాజీ మంత్రి తెలిపారు. సిపి ఈ విషయంలో స్పందిస్తూ చట్టం అందరికీ ఒకేలా పనిచేస్తుందని, అలాంటి పొరపాట్లు జరిగే వెంటనే యాక్షన్ తీసుకున్నామని తెలపడం జరిగిందన్నారు. TRS పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన ఇలాంటి దాడులు ఆపకపోతే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో తారాస్థాయికి చేరుకున్నటువంటి తరుణంలో ఈరోజు ఎక్కడికక్కడ బీఆర్ఎస్ పార్టీగా ప్రజల పక్షాన నిలబడి ప్రశ్నిస్తే మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీవ్రమైనటువంటి పోలీసు నిర్బంధాన్ని ప్రయోగించి ఎక్కడికక్కడ కేసులతోటి మరి కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైతే నేరం చేస్తారో వాళ్ళని వదిలిపెట్టి, ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ మీద కేసులు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో మంచిర్యాల పట్టణంలో జరిగినటువంటి సంఘటన చూస్తే చాలా ఆశ్చర్యకరం. మధు అనేటువంటి వ్యక్తి పైన కొంతమంది దుండగులు విపరీతంగా కొట్టి తల వలగొట్టి తొమ్మిది కుట్లు పడ్డప్పటికీ హాస్పిటల్లో ఉన్నప్పటికీ ఆయన మీదనే కేసు పెట్టి మిగిలిన వాళ్ళని వదిలిపెట్టేటువంటి పరిస్థితి. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా దివాకర్ రావు గారు, అదేవిధంగా చిన్నయ్య గారు పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేస్తే తప్ప వాళ్ళ మీద నామినల్ కేసు పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనబడుతుంది. అది గోదావరిఖని ప్రాంతం కావచ్చు, పెద్దపల్లి ప్రాంతం కావచ్చు, మంచిర్యాల కావచ్చు, రామగుండం సిపి పరిధిలో ఉన్నటువంటి చాలా ప్రాంతాలలో పోలీసులు ఏదైతే ఉన్నదో ప్రభుత్వం యొక్క ఒత్తిడితో బెల్లంపల్లి కావచ్చు, బెల్లంపల్లి పట్టణం కావచ్చు, పోలీసులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల, మంత్రుల ఒత్తిడి మేరకు వాళ్ళకు తల ఒగ్గి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద, సోషల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి వారిపైన, అదేవిధంగా ప్రభుత్వానికి ప్రభుత్వం చేసినటువంటి వాగ్దానాలు అమలు చేయకపోయినా కావచ్చు, లేదంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను ఎత్తి చూపితే అదే నేరంగా పరిగణించి వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్రంలో మొత్తంగా జరుగుతున్నది. దానిపైననే ఈరోజు పర్టికులర్ గా మంచిర్యాలలో జరుగుతున్నటువంటి విషయాలను ఇక్కడ ఉన్నటువంటి రామగుండం కమిషనర్ గారికి తెలియజెప్పే విషయం కోసం నేను దివాకర్ రావు గారు, అదేవిధంగా చిన్నయ్య గారు, మాజీ ఎమ్మెల్యే గారు కలిసి రావడం జరిగింది. అన్ని విషయాలు కూడా మరి ఇప్పటి అప్పటి నుంచి ఇప్పటిదాకా జరుగుతున్నటువంటి విషయాలను చెప్పడం జరిగింది. వీటన్నింటిని కూడా కంట్రోల్ చేయకపోతే, కింది స్థాయి అధికారులను మీరు ఆదేశించకపోతే మాత్రం ఈ హరాస్మెంట్ ఆగదని గట్టిగా చెప్పడం జరిగింది. తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి వారు హామీ ఇవ్వడం జరిగింది.
జరుగుతున్న ఈ అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు, దాడులు ఈ ప్రభుత్వం వచ్చిన సెకండ్ డే నుంచే పెద్ద ఎత్తున జరుగుతున్న సందర్భం. గతంలో మేము ఎన్నో ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాం ఉన్నప్పటికీ ఇలాంటి సంస్కృతి లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత అన్ని ప్రాంతాల్లో జరుగుతున్నట్టుగా ఇంకా మంచిర్యాలలో ఎక్కువ జరుగుతున్న సందర్భం ఉంటుంది. దాదాపు రెండు మూడు రోజుల క్రితం అంటే నెంబర్ ఆఫ్ కేసెస్ మంచిర్యాల నియోజకవర్గంలో నేను నాకు తెలిసిన కాడికి ఓన్లీ బీఆర్ఎస్ వాళ్ళ మీదనే ఒక పది ఒక ఇరవై ఇరవై ఐదు కేసెస్, మిగతా డిఫెన్స్ పొలిటికల్ పార్టీ మీద కేసులు పెట్టిన సందర్భం. దగ్గుల మధు మీద మొన్న నైన్టీన్త్ నాడు దాడి చేయడం జరిగింది, తలకాయ ఇద్దరు కుట్టుబట్టి. ఇదే దగ్గుల దగ్గుల మధు మీద లాస్ట్ ఇయర్ వినాయక చవితి నాడు నైట్ లెవెన్ లెవెన్ ఫిఫ్టీన్ కూడా దాడి చేసి అనుకుంటే నేను పోలీస్ ఆఫీసర్ చెప్పడం జరిగింది. అయితే ఈ ఇదే కాకుండా అంతకుముందు గడప రాకేష్ అనుకోండి, మందపల్లి శ్రీనివాస్ అనుకోండి, కందుల ప్రశాంత్ అనుకోండి, ఇంకా చాలా మంది మీద నెంబర్ ఆఫ్ కేసెస్ అన్ని తప్పుడు కేసులు పెట్టి వాళ్ళే కొడుతుండ్రు, దెబ్బలు తినలే అటెంప్ట్ మాత్రాన్ని జైళ్ళల్లో నెలల కొద్ది జైల్లో పెడుతున్నారు. ఇదంతా అక్కడున్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు నేతృత్వంలో మంచిర్యాల ఒక గ్యాంగ్, అంటే ఒక ఒక ఏజెంట్, ఒక గ్యాంగ్, అది మంచిర్యాల బైపాస్ రోడ్డు పెట్టి అక్కడి నుంచి దాడులు. ఆ దాడులతో అందరూ భయపడి భూములు సెటిల్మెంట్ మరొకటి మరొకటి భూమి సెటిల్మెంట్ కాకపోతే దాడులు చేస్తే దాడులు చేస్తే సెటిల్మెంట్ చేస్తున్న కార్యక్రమం అక్కడ స్థానిక M L A number of cases number of cases చేస్తున్న సందర్భాన్ని ఎప్పటికప్పుడు మేము ఎండగడుతున్నాం, ఎప్పటికప్పుడు ఎండగడుతున్నాం. ఈ రకంగా చేసిన సందర్భంలో మేము ధర్నా చేయడం.
ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య, బీఆర్ఎస్ నాయకులు బొడ్డు రవీందర్, మోత్కు దేవరాజు, అచ్చే వేణు, కుమ్మరి శ్రీనివాస్, బొడ్డుపల్లి శ్రీనివాస్, సట్టు శ్రీనివాస్, జక్కుల తిరుపతి, కోడి రామకృష్ణ, బి వెంకటి, కిరణ్జీ, మహేందర్, శ్రవణ్ చింటూ తదితరులు పాల్గొన్నారు.